Pawan Kalyan వైఫ్ని అన్నా లెజినాని ట్రోల్ చేస్తున్నారు. ఆమె క్రిస్టియన్ అయి ఉండి తిరుపతికి వెళ్ళి ఇట్లా మొక్కు తీసుకుంది కదా, అది ఎంతవరకు కరెక్ట్ అని అంటున్నారు.
అంటే ఈ ట్రోల్ చేసే వాళ్ళకి బుద్ధి, జ్ఞానం, సంస్కారం, విఘ్నత, విజేత లేదని అనిపిస్తుంది. ఎందుకంటే ఆమె ఒక గొప్ప సాధ్వి. మన ఇండియన్ పెళ్లి చేసుకున్న తర్వాత, మన ఇండియన్ పెళ్లి చేసుకుంది కదా, చేసుకుందా లేదా? చేసుకున్న తర్వాత పవన్ కళ్యాణ్ గారి మిస్సెస్గా మారిన తర్వాత హిందూ సాంప్రదాయం పట్ల కొద్ది గొప్ప మాట్లాడుతూ వింటూ ఉంటుంది కదా. అలాంటి సమయంలో తన బిడ్డకి అగ్ని ప్రమాదం జరిగి భయానక పరిస్థితుల్లో ఉన్నప్పుడు కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామిని, దేవుడా నా ఈ బిడ్డని ఈ గండం నుంచి గట్టెక్కించగలిగితే నేను నీ కొండకొచ్చి తలనీలాలు సమర్పిస్తానని మొక్కుకుంది. మొక్కుకున్న సందర్భంలో విదేశీరాయలైన క్రిస్టియన్ అయినా ఆమె సగౌరవంగా తిరుమల కొండకు వచ్చి, ఆయన అబ్బాయి రికవరీ అయిన తర్వాత తిరుమల కొండకు వచ్చి క్రిస్టియన్ సాంప్రదాయం కొనసాగిస్తుంది కదా ఆమె. ఆమె ఏం చేసింది? పూర్తిగా వెంకటేశ్వర స్వామిని నమ్ముతున్నట్టు, మన సాంప్రదాయాన్ని నమ్ముతున్నట్టు, మన దేవుణ్ణి నమ్ముతున్నట్టు చెప్పి డిక్లరేషన్ ఫారం మీద సంతకం పెట్టి ఆ రకంగా వెళ్ళి తలనీలాలు సమర్పించుకుంది. ఎవరైనా ఆడవాళ్ళు అందం గురించి ఆలోచిస్తారు కదా, మరి అందం గురించి ఆలోచించి తరుణంలో అక్కడ పూర్తిగా తలనీలాలు సమర్పించవలసిన అవసరం లేదు, 3 కత్తెలు ఇస్తే సరిపోతుంది.
లేదు. అవును, 3 కత్తులు అన్నారు.
చాలామంది పెద్దవాళ్ళు చాలా కుటుంబాలలో పూర్తిగా తీయించుకుంటారు, పూర్తిగా ఇచ్చేస్తారు. ఎందుకంటే మనం అరకొరగా మనం నమ్మలేదు కాబట్టి, పూర్తిగా నమ్మాం కాబట్టి అని ఇచ్చేస్తారు.
అయిపోయింది.
అంత పూర్తిగా మన ధర్మాన్ని నమ్మి తలనీలాలు సమర్పించిన తర్వాత 17 లక్షల రూపాయలు అన్నదానానికి విరాళంగా ఇచ్చి ఇవ్వటమే కాకుండా అన్నదాన కార్యక్రమంలో పాల్గొని భక్తులకు అందరికీ కూడా చాలామందికి వడ్డించి తను కూడా కూర్చుని భక్తులతో పాటు ప్రసాదం స్వీకరించినటువంటి మహాసాధ్వి అన్నా లెజినోవా. అలాంటి వ్యక్తిని ట్రోల్ చేస్తున్నారంటే వీళ్ళకి మన ధర్మం పట్ల, మన దేవుళ్ళ పట్ల, మన సనాతన ధర్మం పట్ల నమ్మకం కొంతమంది నీచులు చేస్తున్నటువంటి దుర్మార్గం తప్ప ఇది వేరే కాదు. నిజంగా మన సంస్కారం ఏంటి, మన గౌరవం ఏంటి? విదేశీయులు ఎవరైనా మన మతాన్ని నమ్మి మన దేవుళ్ళని నమ్మినప్పుడు మనం ఏం చేయాలి?
గౌరవించాలి, అభిమానించాలి.
గౌరవించాలి, స్వాగతించాలి, అభిమానించాలి, నీకు దమ్ముంటే సత్కరించాలి.
అవును.
అంతేగాని ఇంత నీచ నికృష్ట దరిద్రమైనటువంటి కామెంట్స్ పెడుతూ వేరే మతం వాళ్ళు మన మతాన్ని నమ్మకూడదా అంటే ఎక్కడన్నా ఉందా రాసిపెట్టి?
అదే.
మన మతాన్ని పూర్తిగా నమ్మేనని చెప్పి రివాజు ప్రకారం ఆమె సంతకం పెట్టి, డిక్లరేషన్ ఫారం మీద సంతకం పెట్టి అన్నీ అంగీకరించి వెళ్ళి ఆమె గుండె గీయించుకుని ఆమె ముక్కబడి తీర్చుకున్నది.
సమర్పించాలి.
ఈ సన్నాసులకి మరి బుద్ధి, జ్ఞానం, అన్నం తింటున్నారో లేదో కూడా తెలీదు. మరి అలాంటి వాళ్ళు మరి దీన్ని ట్రోల్ చేస్తున్నారంటే మన ధర్మాన్ని నమ్మనటువంటి వాళ్ళు. మన ధర్మం యొక్క గొప్పతనాన్ని దేశ దేశాల్లో కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి దేశంలో కూడా మన ధర్మాన్ని నమ్ముతున్నారు.
సనాతన ధర్మం అంటే ఏంటి అసలు తెలక చాలామంది సన్నాసులు సనాతన ధర్మం అంటే ఏదేదో అనుకున్నారు. జీవన విధానం, మనిషి ఎలా బ్రతకాలి, లైఫ్ స్టైల్ అంటారు. లైఫ్ స్టైల్ని ఏ విధంగా మనం బతికితే మన బ్రతుకు బాగుంటుంది, మన కుటుంబం బాగుంటుంది ఆలోచించేదే సనాతన ధర్మం. దైవత్వం ఉండాలి. ఫస్ట్ పొద్దున్నే తెల్లవారుజాము 4:30కి లెగిసి ఎప్పుడు కాలకృత్యం తీర్చుకోవాలి, ఎప్పుడు స్నానం ఆచరించాలి, ఎప్పుడు దైవ ప్రార్థన చేసుకోవాలి, ఎప్పుడు మనము పని చేసుకునే విధానానికి వెళ్ళాలి అని మన పూర్తి ధర్మం అందులో ఉంది. మన ఫుడ్లో ఉంది, మనం చేసే పనిలో ఉంది, మన దైవత్వంలో ఉంది. అలాంటి ధర్మాన్ని ఈవేళ విదేశీయులు పూర్తిగా నమ్మి ఆరోగ్యం కోసం, ఆనందంగా బతకడం కోసం పూర్తిగా నమ్మి మన ధర్మాన్ని వేణోళ్ళ పొగుడుతూ ప్రచారం చేస్తుంటే ఇక్కడున్న సన్నాసులు కొంతమంది మన ధర్మాన్ని వెక్కిరిస్తూ, వెకిలి నవ్వులు నవ్వుతూ మన ధర్మాన్ని చిన్నగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళు మారరు. ఎందుకంటే కొంత రాజకీయ పార్టీలు అలాగే తయారయ్యాయి, కొంతమంది దరిద్రులు కూడా అలాగే తయారయ్యారు, కొన్ని రకాల కొన్ని మతాల వారు కూడా అలాగే తయారయ్యారు. ఏదైనా సరే మనం మనుషులం, ఫస్ట్ మన మతాన్ని మనం గౌరవించుకోవాలా, మన దేవుణ్ణి మనం గౌరవించుకోవాలా, ఇతర మతాల దేవుళ్ళని గౌరవించాలి, ఇతర మతాల వారిని గౌరవించాలి. ఆ సంస్కారం మన సనాతన సంప్రదాయంలోనే ఉంటుంది. అది సనాతన సంప్రదాయం అంటే. అంతే తప్ప ఇలాగ ట్రోల్ చేయడం, అదే ఎక్కడన్నా రాసుందా? వీళ్ళని రాజ్యాంగాలు రాసేవాళ్ళ, మా ట్రోల్ చేసేవాళ్ళు ఈ సన్నాసులు వీళ్ళు. ఇలాంటి సన్నాసుల మాటకి పెద్దగా గౌరవం ఇవ్వాల్సిన అవసరం లేదు. అలాంటి గౌరవం ఇప్పుడు నిజంగా చెప్పాలంటే అన్నా లెజిలోవా గారికి నిజంగా కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకు? మన ధర్మాన్ని పూర్తిగా నమ్మింది, మన ఆచారాన్ని నమ్మింది, మన సాంప్రదాయాన్ని నమ్మింది. అలాంటి వాళ్ళని మనం పూర్తిగా సమర్థించాలా, పూర్తిగా గౌరవించాలా, నమస్కరించాలా, సత్కరించాలా. ఇది మనం చేయాల్సిన పని. ఇంకా వాళ్ళ గురించి మనం ఏం మాట్లాడతాం అబ్బా.
ఇప్పుడు అయితే pawan kalyan wife అన్నా లెజినా ఒక క్రిస్టియన్ అయి ఉండి గుడికి, తిరుపతి గుడికి వెళ్ళి మొక్కు తీర్చుకున్నారు.
అవును.
అది రైట్ అంటారా, రాంగ్ అంటారా?
అంటే ఇప్పుడు అన్నా లెజినా గారు ఎవరైనా గానీ నమ్మకం అండి. దేవుడి మీద ప్రతి ఒక్కరికి నమ్మకం ఉంటుంది. ఇప్పుడు హిందూస్ గానీ, ముస్లిమ్స్ గానీ దర్గాలకెళ్తారు. వాళ్ళు అక్కడ సమ్ కోరికలు కోరుకొని వస్తారు. అది నెరవేరిందనుకో వాళ్ళు హిందూ అయినా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా ఆ దర్గాకెళ్తారు. సమ్ గుడికి కూడా ఎళ్లి సపోర్ట్ మన ఆ గుడి దగ్గర పడిపోయినాం. లేసి దేవుడా క్షమించండి. నెక్స్ట్ ఏదైనా మంచి జరిగేలా చూడండి. ఈరోజు బైక్ యాక్సిడెంట్ అయింది. అక్కడ కోరుకుంటే అరే! నెక్స్ట్ మనకు మంచి జరిగిందనుకో, అరే ఇక్కడ కోరుకున్నాం కాబట్టి దేవుడు ఉన్నాడు ఒక నమ్మకం అంతే. నాకు తెలిసిన వరకు ఏందంటే ఎంతమంది దేవుళ్ళు ఉన్నారో లేదో ఈ ప్రపంచంలో ఎవ్వరి నమ్మకం వాళ్ళది. ఎందుకంటే నమ్మకాన్ని గౌరవించడమే ఒక మనిషి లక్షణం అని నా అభిప్రాయం. ఇప్పుడు అన్నా లెజినా గారు, మార్క్ శంకర్ గారు వాళ్ళ అబ్బాయి పవన్ కళ్యాణ్ గారి రెండవ కుమారుడు. ఆయన ఏదైతే మన సింగపూరా సింగపూర్లో స్కూల్లో జరిగిన యాక్సిడెంట్ ఫైర్ వల్ల అంతా ఎవరికైనా తల్లి ప్రేమ అనేది ఉంటుంది.
స్కూల్లో ఫైర్ యాక్సిడెంట్.
పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మంలో ఉన్నారు కాబట్టి కొద్దో కొద్దో భార్యకు చెప్పి ఉంటారు. దానికి ఆయన కూడా ఆయన మతం ఆమెది, ఈయన మతం ఇది. కానీ నమ్మకం అనేది ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు శ్రీవారి గురించి కానీ వాళ్ళ చెప్పి ఉంటారు కాబట్టి ఆ క్షణంలో ఇప్పుడు ఎవరికైనా తల్లి అనేది వాళ్ళ బిడ్డకి ఏదైనా జరిగితే దేవుడా నా బిడ్డను క్షేమంగా చేయండి, నేను ఇలా చేస్తాను అని కోరుకున్నారు కాబట్టి వస్తుంది. దాంట్లో మతానికి సంబంధం లేదని అనుకుంటున్నాను. ఎందుకంటే ఎవరి నమ్మకం ఆమె ఒకవేళ క్రిస్టియన్స్ కూడా నమ్మచ్చు, ఆమె నమ్మకం చిన్నప్పటి నుంచి. ఇప్పుడు మీరు చిన్నప్పటి నుంచి ఊహ తెలిసినప్పుడు మీరు ఏ దేవుడిని నమ్ముతారో ఆ దేవుడు మీకు చనిపోయేంత వరకు ఉంటారు. మధ్యలో వేరే వాళ్ళు ఎవరైనా ఇంకో దేవుడి గురించి ఏదైనా చెప్పారు అనుకోండి, జస్ట్ నమ్మకం అంతే. ఇప్పుడు మనకు ఏ దేవుడు ఉన్నాడో ఎవడు చూడలేదు, చూసిన వాళ్ళు కిందికి రాలేదు. ఇక్కడ దేవుడి కోసం అందరు కొట్లాడుకుంటున్నారు తప్ప నేనేనేది నమ్మకం. నీకు శ్రీరాముడు గారు అంటే నమ్మకం ఉంటే శ్రీరాముడు గారిని గుండెల నిండా ప్రేమించండి. అండ్ ఆయన మీ కోరికలు తీరుస్తున్నారు కాబట్టి. ఇప్పుడు అల్లాని నమ్మిన వాళ్ళు అల్లాని పూజిస్తున్నారు, ఎందుకంటే అల్లా వాళ్ళ కోరికలు తీరుస్తున్నారు అని నమ్మకంతో. అక్కడ తీరుస్తుంది ఒక దేవుడా ఇద్దరు దేవుడా మనకు తెలియదు, జస్ట్ నమ్మకమే. మనం పెట్టుకున్న నమ్మకం మీద ఆ దేవుళ్ళు మన కోరికలు నెరవేరుస్తున్నారనే కదా ఈరోజు శ్రీవారికి అంతమంది ఎక్కడి నుంచో ఇండియా మొత్తం తిరుపతికి వస్తున్నారు అంటే జస్ట్ కేవలం నమ్మకమే, వాళ్ళ కోరికలు నెరవేరుతున్నాయనే కదా అంత తలనీనాలు అన్నీ ఇస్తున్నారు. దానికి చాలామంది ఆడవాళ్ళు 2 కట్లు ఇవ్వాలి, 3 కట్లు ఇవ్వాలి, మొత్తం గుండు చేయకుండా ఇలా పెద్ద పెద్దోళ్ళు మాట్లాడుతున్నారు. ఎవరి నమ్మకం వాళ్ళది. ఎందుకంటే నిజంగా మనం భగవద్గీత కానీ ఖురాన్ కానీ బైబిల్ కానీ నిజంగా ఎవరైనా ఫాలో అవుతాయండి, మనిషిని ప్రతి బుక్కులో రాసింది ఏంటంటే మనిషిని మనిషిని ప్రేమించాలని రాశారు. ఎవ్వరు ఇలా గొడవలు రచ్చలు జస్ట్ పాలిటిక్స్ వల్లే జరుగుతున్నాయి తప్ప మన ఇండియాలో రాజకీయం లేకపోతే అందరూ అన్నదమ్ములుగా హ్యాపీగానే ఉంటారు. మీరు ఖురాన్ చదివినా భగవద్గీత చదివినా దాంట్లో శ్రీకృష్ణుడు గారు అర్జునుడితో కూడా అంటారు, ఎందుకు ఇంత యుద్ధం నాతో చేపిస్తున్నారని అర్జునుడు గారు శ్రీకృష్ణుడు గారిని అడిగితే ఇది కర్మ సిద్ధాంతం అంటారు. అందరినీ ఇలా యుద్ధాలు కానీ లేకపోయి ఉంటే మనిషిని మనిషిని ప్రేమించేది నేర్చుకుంటే యుద్ధాలు రావు అని అర్జున్ దాంట్లో కృష్ణుడు గారు కూడా అంటారు. ఇప్పుడు రామాయణం కూడా చూడండి, రాముడు గారు వాళ్ళ పరిపాలనలో ప్రతి ఒక్క కుల మత భేదాలు లేకుండా పరిపాలించి శభాష్ అనిపించుకున్నారు. జస్ట్ ఆ రావణుడు గారు కూడా శివుడి భక్తుడే, జస్ట్ ఒక అమ్మాయి వల్ల ఆయన విలన్ అయిపోయారు అంతే తప్ప అందరు ఎవరి నమ్మకాల మీద వాళ్ళు ఉంటున్నారు. కాబట్టి ఈరోజు మనకు భారతదేశ చరిత్ర కానీ ఏదైనా మీరు స్వాతంత్రం రాకముందు అందరు కలిసి స్వాతంత్రాన్ని తెప్పించుకున్నాం. అందరికి అప్పుడు రాజుల కాలంలో కూడా రాజులు అందరి మతాలను కూడా వాళ్ళ కోసం ఈ గుళ్ళు కానీ ఇప్పుడు మనకు పెద్ద పెద్ద చారిత్రకంలో ఉన్న దేవాలయాలు కూడా ప్రజల క్షేమం కోసం అక్కడ రాజులు నమ్మకంతో అంటే ఫలానా దేవుడు మన ఊర్లో వెలిగిస్తే మనకు సమస్యలు, అప్పుడు మీకు పూర్వీకుల్లో ఏంటంటే క్షయ ఇవన్నీ వ్యాధులు ఎక్కువ ఉండేవి. ఆ వ్యాధులు పోవాలని రాజులు ఎక్కడెక్కడో తిరిగి చిన్న విగ్రహం ఏదో చేపించి పెద్ద పెద్ద గుళ్ళు కానీ నమ్మకం అంతే. ఆ రాజు ఏ దేవుణ్ణి స్వయంగా చూసారో లేదో తెలియదు, కానీ వాళ్ళ నమ్మకమే ఈరోజు నిలబెట్టి మన ఇండియా టెంపుల్స్ అంటే గౌరవంగా, మీరు ఇండియా టెంపుల్స్ అంటేనే ప్రతి వరల్డ్లో ఇండియాలో టెంపుల్స్ ఉంటాయి అబ్బాయి సూపర్ ఉంటాయి అన్నట్టు ఉన్నాయి అంటే ఆ రాజుల నమ్మకంతో వాళ్ళు సృష్టించిన రాజ్యాన్ని ఇప్పుడు మనం ఆ టెంపుల్స్ కోసం కొట్లాడుకుంటున్నాం అంటే నిజంగా అసహ్యం వేస్తుందండి. ఎందుకంటే ఎవరి నమ్మకం వాళ్ళు ఇచ్చిపెట్టండి. మీకు రాముడు గారు ఇష్టం ఉంటే హ్యాపీగా, ఎందుకంటే చాలా మీ నమ్మకం అది మీకు ఆ దేవుడికే తెలుస్తుంది. మీరు ఏ కోరిక కోరుకున్నారో మీకు తీర్చిన దేవుడికి, మీరు అడిగిన దేవుడికి తెలుస్తుంది. దాన్ని బట్టి వేరే వాళ్ళ మీద రుద్దడం తప్పు. ఇప్పుడు క్రిస్టియన్స్ కూడా వాళ్ళ వాళ్ళ దేవుడి మీద వాళ్ళకి నమ్మకం ఉంటే వాళ్ళే వేరే వాళ్ళని కూడా మతం మార్చుకోండి అని నేను చెప్తున్నాను. దీని ద్వారా ఏంటంటే అన్నా లెజినా గారు, పవన్ కళ్యాణ్ గారు కనీసం 10 years దాకా ప్రయాణం చేశారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు గౌరవమైన పదవిలో ఉన్నారు అండ్ సనాతన ధర్మం కూడా అంటున్నారు కాబట్టి సమ్ లెజినా గారు కూడా విని ఉంటారు కదా, శ్రీవారి సేవలు అవన్నీ విని ఉంటారు కాబట్టి ఆమె నమ్మకం అంతే. ఇప్పుడు అక్కడ ముస్లిమా, హిందువా, తెలుగు అని కదా, నీ ఎవరికైనా ఏంటంటే నీకు ఈ దేవుడి నమ్మకం ఉంటే హ్యాపీగా దేవుణ్ణి పూజించండి. ఎందుకంటే దేవుడి మీద రాజకీయాలు చేయకండి నేను చెప్తున్నాను భయ్య.
మెయిన్ దేవుడి మీద దేవుడి పేరు చెప్పుకుని రాజకీయాలు చేస్తున్నారు, చాలామంది డిబేట్లు చేస్తున్నారు,
ఇప్పుడు ఇది కూడా ఇప్పుడు ఎవరైనా అండి వాళ్ళ మార్క్ శంకర్ గారికి యాక్సిడెంట్ జరిగినప్పుడు అంత మీడియా స్పందించలేదండి. నేను చూస్తున్నా జస్ట్ ఎక్కడెక్కడో హెడ్లైన్స్లో వేశారు ఇలా పవన్ కళ్యాణ్ గారి కుమారుడికి అలా జరిగింది. దాంట్లో కూడా నెగిటివ్ పవన్ కళ్యాణ్ గారు ఒక సమ్ ఏదో కొడుకుని కాదు, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడో ఒక స్టూడెంట్స్ని ఆపడం జరిగింది, వాళ్ళు ఎగ్జామ్కి లేట్ అవ్వడం జరిగింది.
పట్టించుకోలేదు వాళ్ళు కూడా ఎక్కువ.
అది కూడా దాని అక్కడ పోలీసులు కూడా ఖండించడం జరిగింది. 7:40కి 45కి ఎగ్జామ్ అయితే 8 వరకు వీళ్ళు ఏం చేస్తున్నారు రోడ్ల మీద అని ఖండించడం జరిగింది. అందుకే నేను చెప్తున్నా ప్రతిదీ నెగిటివ్గా మాట్లాడకండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఆయన తప్పు చేస్తున్నారా మంచి చేస్తున్నారా అని ఆయనని ఉద్దేశించి మాట్లాడండి. ఫ్యామిలీ ఏం చేస్తారని అంటున్నాను. ఇప్పుడు ఎందుకంటే అంత హైలైట్ చేశారు. ఇప్పుడు జస్ట్ ఆమె ఏదో వాళ్ళ తల్లి ప్రేమ అండి, కొడుకుకి క్షేమం అవుతుందంటే ఏ దేవుడి కోసమైనా ఏ దేవుడిని మొక్కడానికైనా నమ్మకం అంతే.
క్షేమం కోసం.
ఆ తల్లి నమ్మకం, ఫలానా దేవుని మొక్కితే నా బిడ్డ బాగుంటాడనే వెళ్ళే తల్లులు ఉన్నారు. మేము మన చరిత్రలో చాలామంది తల్లుని చూసుంటాం. నీ ప్రాణం ఇచ్చే అమ్మ నీ కొడుకు నూరేళ్ళు ఉంటారంటే కూడా వెంటనే ఆలోచించకుండా ప్రాణాలు ఇచ్చిన తల్లులు కూడా ఉన్నారు మన చరిత్ర బుక్కులో చదివితే. అలా ఆమె ఒక తల్లిగా వెళ్ళింది తప్ప మతం గురించి దీంట్లో రుద్దితడం చాలా తప్పండి. ఎందుకంటే ఒక తల్లి ప్రేమను గౌరవించడం అని ప్రతి మతాల్లో ప్రతి మన పవిత్ర గ్రంథాల్లో రాసింది కాబట్టి ఆ తల్లి ప్రేమను అర్థం చేసుకోవాలని నా అభిప్రాయం అండి.
pawan kalyan wife అన్నాలిజన్ అది విషయము, ఆవిడ మొక్కు కోసం అని చెప్పి తిరుపతి వెళ్ళి గుండు చేయించుకున్నారు. అది చాలామంది ట్రోల్ చేస్తున్నారు, అది ఎంతవరకు కరెక్ట్?
బ్రో ముఖ్యంగా నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ బ్రో. నాకు పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం. ఎన్నో వీడియోలు కూడా చెప్పిన. కాకపోతే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కంటే ఆయన ప్రజాప్రతినిధి. మెయిన్గా మనం మాట్లాడాల్సింది ఒక నిజాయితీగా మాట్లాడాలంటే, అంటే ఇప్పుడు వాళ్ళు అవి ఇవి అంటున్నారంటే కొన్ని వరకు బాధనే నాకు కూడా మా హీరోని అంటున్నారని. కాకపోతే ఇక్కడ మనం అంటే ఒక జెన్యున్గా ఆలోచిస్తే ఇప్పుడు ఒక ప్రవీణ్ పగడాలని చనిపోయినారు, నువ్వు ఒక ప్రజాప్రతినిధిగా రెస్పాన్స్ కావాలి. అరే ఇక్కడనే కాదు, ఒక తమిళ్ మన కేరళ, కన్నడ, ఈ తెలుగు, మన మొత్తం ఇండియా ఆల్వేస్ ఆల్ చాలా చోట్ల స్పందించి అంతమంది మాట్లాడి అంతమంది బాధపడి అసలు ఆ మనిషిని చూడని వాళ్ళు కూడా కొంతమంది ఆయన చెప్పిన మాటలు చూసి మేము ఈడికి వచ్చాం, ఇంతమంది రెస్పాన్స్ అయినప్పుడు కనీసం చంద్రబాబు, లోకేష్, కానీ నువ్వు ఎందుకు పవన్ కళ్యాణ్ గారు మీరు ఎందుకు రెస్పాన్స్ కావాలని నాకు కొంచెం బాధ.
యూఎస్లో కూడా స్పందించారు.
అంటే అరే ఇంతమంది మా హీరోని ఈ విధంగా మాట్లాడుతున్నారు కదా, మా హీరో నెక్స్ట్ సారి ఇంకా ముందరికి వెళ్ళాలంటే అన్ని విషయాల్లో ప్రజాప్రతినిధిగా ముందుకు రావాలి కదా, ఎందుకు రెస్పాన్స్ కావాలని చాలా చాలా బాధ బ్రో. ఇప్పుడు ఎంతమంది ట్రోల్ చేస్తుంటే నాకు బాధనే ఉంది. కాకపోతే నువ్వు రెస్పాన్స్ అయింటే ఈ ట్రోలింగ్ రాకుండే కదా, ఇవన్నిట్లో నువ్వు పడకుంటివి కదా. ఈరోజు చాలామంది పిఠాపురంలో కూడా మేము పవన్ కళ్యాణ్ నమ్మి, అంటే ఇప్పుడు మీకే ఒక దెబ్బనే కదా, మీకు దెబ్బ పడిందంటే ఫ్యాన్గా మాకు కూడా అన్నట్లే, మీరు ఎందుకు రెస్పాన్స్ కాలేదు? దీని గురించి స్పందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏ మనిషి అయినా ఒక ప్రజాప్రతినిధి బండి వస్తే ఆడ అంబులెన్స్ వచ్చిందంటే నువ్వు స్థలం ఇది వదిలేయాలి. ఎందుకంటే ప్రజాప్రతినిధిగా నీకు అందరికంటే ప్రజల మీద నీకే ఉండాలి. నువ్వు ఇంత జరిగినా ఇంత అయినా రెస్పాన్స్ కావట్లే కావట్లే అని ఎంతోమంది కొయ్యో కొయ్యో అని మొత్తుకుంటూ కూడా నువ్వు రెస్పాన్స్ కాకుండా ఉన్నావు. దాని గురించి ఏమైనా జరిగినప్పుడు వాళ్ళు ఇట్లా ట్రోల్ చేసినప్పుడు చూడు ఇన్ని ఫేస్ చేయాల్సింది వస్తుంది. ఇంతమంది మళ్ళీ మీ గురించి ఎంతోమంది మీడియా వాళ్ళు అడగడం, మీరు దానికి రెస్పాన్స్ అయితే బాగుంటుండే, ఇట్లాంటివి ఫర్దర్గా ఏమైనా జరిగినప్పుడు రెస్పాన్స్ కావాలి అని నేనైతే అనుకుంటున్నా బ్రదర్. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధి, వీళ్ళు ప్రజాప్రతినిధి అంటే ప్రజలు కుల మతాలని ఎవరు విమర్శించుకున్నా కూడా వాళ్ళ దగ్గర న్యాయం చెప్పాలి. కానీ అన్నిటికంటే పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక విషయం చెప్పాలి. ఆమె అయితే 17 కోట్లేమో విరాళం ఇచ్చి అన్నదానం చేసింది, చాలా గ్రేట్ బ్రో, మంచి విషయం. కాకపోతే దీని గురించి రెస్పాన్స్ అయ్యి ఇది చేసింటే కూడా ప్రజలు ఇంకా మంచిగా అనుకుంటుంటారు కదా, మీరైతే మంచి పనే చేసినారు. అన్నదానం అన్నిటికంటే చాలా చాలా గొప్పది, అంతమందికి అన్నదానం చేయడం చాలా గొప్ప విషయం. కాకపోతే కొంతమంది ఈ విధంగా ట్రోల్ చేయడానికంటే వాళ్ళ లోపల ఏముందో మీరు ఇది చేయడం వల్లనే వాళ్ళు ఈ విధంగా ట్రోల్ చేస్తారని నేనైతే అనుకున్నా బ్రో, అంతే.
ఫైనల్గా అయితే అదే అంటారు.
ఫైనల్గా అంతే కదా బ్రో. ఇప్పుడు ఎవరికైనా ఏమైనా జరిగినప్పుడు రెస్పాన్స్ కావాలి. ఇప్పుడు నాకెందుకు అని పట్టించుకుంటే వాడు నార్మల్ కామన్ మ్యాన్ అవుతాడు. నువ్వు ప్రజాప్రతినిధివి, ప్రతి విషయాన్ని నువ్వు ఖండించాలి, ప్రతి విషయానికి నువ్వు మాట్లాడాలి. ఎందుకంటే నిన్ను ఎంతమంది అడిగినా నువ్వు ఖచ్చితంగా రెస్పాన్స్ కావాలి. చీఫ్ మినిస్టర్ తర్వాత చీఫ్ మినిస్టర్ అంతటి మనిషివి నువ్వు రెస్పాన్స్ కావాలంటే ఎట్లుంటుంది చెప్పు. అది కాక దాంట్లో నువ్వే వెన్నుముక్క లాంటి దాంట్లో పాత్ర పోషించినావు. ఎందుకంటే అన్ని సీట్లు ఎన్ని చోట్ల ఉంటే అన్ని సీట్లు గెలిపించడం అంటే అది ఏ ఓటు అయినా కానీ ఆ ఓటు మనకు ముఖ్యం కాబట్టి ఏ ఓటు వేసిన వ్యక్తి అయినా కూడా అందరికీ మనం రెస్పాన్స్ అయితే బాగుంటుంది ప్రజాప్రతినిధి కానీ నా విషయం బ్రో.